హలో అండి. Welcome to TNT designing works. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర మీరు కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్‌కి WhatsApp చేసి కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. ఈరోజు వీడియోలో మరో order గురించిన డీటెయిల్స్ అయితే చూపించబోతున్నానండి. ఈ order చెన్నై నుండి వచ్చింది. ఈ ఆర్డర్‌లో 11 సెట్స్ పెయిర్ బ్యాంగిల్ సెట్స్‌ని ఇంక్లూడ్ చేయమన్నారు. అండ్ 9 సెట్స్ 4 బ్యాంగిల్ సెట్స్‌ని ఇంక్లూడ్ చేయమన్నారండి. టోటల్ 20 సెట్స్ అయితే కస్టమైజ్ చేయించుకున్నారు. Pair bangles already videos post చేసిన వాటిలోని డిజైన్సే చేయమన్నారండి. 4 బ్యాంగిల్ సెట్స్‌లో 1 సెట్ కంప్లీట్ కుందన్ bangles చేయమన్నారు. ఇందులో ఫస్ట్ పెయిర్ bangles చూపిస్తున్నానండి. ఆరెంజ్ కలర్‌లో స్క్వేర్ స్టోన్స్ యూస్ చేసి చేశాం. పింక్ కలర్‌లో ఇలా డ్రాప్ కుందన్స్‌లో చేశాము. గ్రీన్ కలర్‌లో కొంచెం హెవీ డిజైన్ వచ్చేలా అయితే చేశామండి. అలాగే పర్పుల్ కలర్‌లో, బ్రౌన్ కలర్‌లో, లావెండర్ కలర్‌లో, రెడ్ కలర్‌లో, బీట్రూట్ పింక్ కలర్‌లో, బ్లాక్ కలర్‌లో, sky blue and navy blue కలర్స్‌లో అయితే చేయమన్నారు. 4 బ్యాంగిల్ సెట్స్‌లో కూడా నావీ బ్లూ కలర్‌లో, మెరూన్ కలర్‌లో, లైట్ గ్రీన్ కలర్‌లో, పీచ్ కలర్‌లో, బేబీ పింక్ కలర్‌లో, గ్రే కలర్‌లో, డార్క్ గ్రీన్ కలర్‌లో, హాఫ్ వైట్‌లో అయితే చేయించుకున్నారు. కలర్స్ అండ్ డిజైన్స్ అయితే పర్టికులర్‌గా చెప్పి కస్టమైజ్ చేయించుకున్నారండి. ఈ హెవీ కుందన్ bangles కూడా ట్రయాంగిల్ షేప్ స్టోన్స్ యూజ్ చేసి చేయమన్నారు. సో ఇదండి ఈ order గురించిన డీటెయిల్స్ అయితే. ఈ వీడియోలో చూపించిన బ్యాంగిల్స్‌లోని కలర్స్ అండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయో కమెంట్స్‌లో అయితే చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. కొత్తగా threadbangles బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం సిరీస్ అయితే స్టార్ట్ చేశామండి. నీడ్ అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాయి, చెక్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then take care and keep watching TNT designing work.